Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దీపావళి ఎలా చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారా? సేఫ్టీగా చేసుకున్నారా? మంచిగానా? ఇది మేము దీపావళి ఆ రోజు మార్నింగ్ లేచి తలస్నానం చేసాము నువ్వుల నూనె పెట్టుకొని. అందరూ కూడా నువ్వుల నూనె పెట్టుకొని చెయ్యాలి స్నానం. మరి ఎంతమంది చేశారో. ఇలా మేము ఆ కాడలు తెచ్చుకొని దానికి చుట్టి ఆయిల్ ఎట్టి చక్కగా దీపాల కింద వెలిగించి కింద కొట్టాము అవి ఆ కాడల్ని. తర్వాత ఇంట్లోనేమో ఎలా డెకరేషన్ చేశాను ఫ్లవర్స్తోని, అది చాలా బాగా వచ్చింది. అక్కడ దీపాలు పెట్టాను, నీటితో పెట్టిన దీపాలు పెట్టాను. చాలా బాగున్నాయి చూడటానికి. మనం అలా ఇంట్లో డెకరేషన్ చేసుకుంటే మనకే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఇల్లు ఎంత నీట్గా పెట్టుకొని మనం ఎంత డెకరేషన్ చేసుకుంటే మనకున్న దాంట్లోనే అంత హ్యాపీగా మన మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది. అందుకనే నేను అలా చేసుకుంటాను. పండగలు వచ్చినా మామూలుగా ఏమైనా వెకేషన్లు వచ్చినా కంపల్సరీ అలా చేస్తాను. మామూలుగా బయట దీపాలు అవి పెట్టాము, అవి ఎక్కువసేపు ఉండలేదు. ఎక్కువసేపు ఉండకుండా ఆరిపోయినాయి గాలికి. ఇప్పుడు చాలామంది లైటింగ్లు పెట్టేస్తున్నారు, చిన్న చిన్ని దీపాలు ఎలాంటి దీపాలు పెట్టేస్తున్నారు. ఆయిల్ పోసి దీపాలు పెట్టట్లా, చాలా తక్కువగా పెడుతున్నారు, ఆరిపోతున్నాయని. ఏదేమైనా మనం కాసేపు అయినా ఒక 10 నిమిషాలైనా వెలిగేలాగా ఆ దీపాలు మనం చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మంచిది. మొత్తం వీటి మీదే, ఈ వాటర్ దీపాల మీదే నడుస్తుంది ఇప్పుడు దీపావళి. చాలా చోట్ల అయ్యే ఎక్కువ పెడుతున్నారు. కాకపోతే చిన్న చిన్న లైటింగ్లు పెట్టేస్తున్నారు. అలా కాకుండా ఇలాంటి దీపాలు కూడా పెట్టుకుంటే బాగుంటుందని నా ఆలోచన. మేమిద్దరమే కాబట్టి పెద్దగా ఏమీ టపాసులు అవి ఏం చేసుకోలేదు. ఫస్ట్ నుంచి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. మా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు బాగా టపాసులు కాల్చేవారు. మా బాబు వస్తాడేమో అనుకున్నాము, వాడు రాలేదు. వాడు వచ్చి ఉంటే బాగుండేది, ఇంకా బాగా దీపావళి సెలబ్రేషన్స్ ఇంకా మాకు ఎక్కువగా ఉండేవి. మా బాబు వాళ్ళ తాత దగ్గర పెరగాలని వాళ్ళ అమ్మ కోరిక. మరి ఆ కోరిక దేవుడు ఎప్పుడు నెరవేరుస్తాడనేది నాకే తెలీదు. వేచి చూస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను ఆ రోజు గురించే. వాడు దీపావళిలో అసలు మా ఇంటికి రాలేదు. వచ్చి ఉంటే చాలా సంతోషం అయ్యేది మాకు. మరి ఎందుకు రాలేదో అర్థం కాలేదు. Thank you for watching friends. Like చేయండి.